మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. చిమ్మగలిగిన దేవుని పిల్లారా, మీ హృదయాలు వెలిగించే మాటతో దేవుడు ఏకునే ఈ మాటలు తీసుకొని మీ వద్దకు వచ్చున్నాడు కనుక ఈ మాటల చేత మీరు హృదయాలు వెలిగించాలనుకుంటున్నాడు. వెలిగించబోయే ముందు రాత్రి కాలం నుంచి దేవుడి సన్నిధి మనకు తోడుగా ఉంచి ఊపిరిని, జీవాన్ని, ఆరోగ్యం ఇచ్చి తిరిగి మనందరికీ ఆయన మాటలు వినగలిగే స్థితి ఆయన సన్నిధి మనకు తోడుగా ఉంచిన దేవుడికి మన ప్రభు మన రక్షకుడు యేసుక్రీస్తు వారి నామములో శిరస్సు వంచి వందనాలు స్తుతులు తెలియచేసుకుంటూ, ఏ మాటల చేత దేవుడు ఈరోజు మన హృదయాలు వెలిగించాలనుకుంటున్నాడో ఆ మాటల చేత వెలిగించుకొని ద్వారమున మనం నిలబడదాం. చూడగలిగితే దేవుని పిల్లల ప్రకటన గ్రంథము 22వ అధ్యాయము 7వ వచనంలో ఒక మాట రాయబడి చూద్దాం. ఇదిగో నేను త్వరగా వచ్చుచున్నాను, ఈ గ్రంథముల ప్రవచనములు గైకొనువాడు ధన్యుడు అని రాయబడింది. దేవుని పిల్లరా, నేను త్వరగా వచ్చుచున్నాను. ఎవరైతే ఈ మాటలు అంటే ఈ మాటలు గైకుంటాడో వాడు ధన్యుడు అన్నాడు. నిజంగా ఏకోని 5 గంటలకల్లా దేవుడు దర్శించి హృదయం వెలిగింపు మాట ద్వారా దేవుని పిల్లరా ప్రతిరోజు మీ హృదయాలు వెలిగిస్తున్నాడు. ప్రతిరోజు మీ హృదయాలు వెలిగించి ఆ వెలిగింపబడిన ఆ వెలుగు ఎంతవరకు ప్రకాశిస్తుంది, ఆ ప్రకాశంలో నువ్వు ఎంత మాత్రం నీవు ఆనందించగలుగుతున్నావని ప్రతిరోజు ఉదయమే 5 గంటలకే ఈ హృదయ వెలిగింపు మాటల ద్వారా దేవుడు మిమ్మల్ని దర్శిస్తున్నాడు. అందుకనే ఈ ప్రవచనములు ఎవరైతే గైకుంటారంటే ఎవరి హృదయం అయితే వెలిగింపబడిద్దో వాడు గైకొని సంతోషపడుతుంటాడో అట్టి మనుషుడు ధన్యుడు. ఎందుకు? వాడెప్పుడు నాకు సమీపంలో ఉన్నాడు కనుక వాడిని వెలిగించినప్పుడు ఆ వెలుగులో వాడు ప్రకాశిస్తున్నప్పుడు వాడిని చూసి నేను సంతోషపడతానని చెప్తున్నాడు దేవుని పిల్లారా. ఎంతమంది దేవుని పిల్లారా ఈ వర్తమానాలు ఈ judith cgc ద్వారా వెళుతున్నారో మీరందరూ కానీ ఏకుని ఈ మాటల చేత ఈ ప్రవచనాలు గారు మీరు గైకుంటే మీరు ధన్యులుగా మారుతారని ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. కనుక ఈ మాటలు విని మన హృదయాలు వెలిగించుకొని ధన్యులు గైకొని ధన్యులుగా మారేవారిగా భూమి మీద ఉన్న బిడ్డలు మారినట్టు ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడా, చీమ కలిగిన మా పరలోకపు తండ్రి, నాయనా, నీ కృప కలిగిన నామానికి వందనాలు. ఇదిగో నేను త్వరగా వచ్చుచున్నాను, ఎవరైతే ఈ ప్రవచనములు గైకొని వాడు ధన్యుడని చెప్తున్నావు తండ్రి. నైనా ఈ మాటలు భూమి మీద ఉన్న నీ ప్రతి బిడ్డ హృదయాన్ని నా తండ్రి దగ్గరికి ఈ మాటలు వెళ్ళినట్లు కృప చూపండి అయ్యా. ప్రతి బిడ్డ కూడా సబ్స్క్రైబ్ చేసుకొని ఏకునే ఈ మాటలు విని వారి హృదయాలు నా తండ్రి మీరు వెలిగించమని అడుగుతున్నాము నాయన. ఈ వాక్యమును గైకొని ధన్యులుగా మారినట్లు కృప చూపమని అడుగుతున్నా తండ్రి. ఎంతమందికైతే వాక్యం వినగలిగే స్థితి లేక, గ్రహించగలిగే హృదయం లేక నా తండ్రి వాక్యాన్ని త్రోసివేశారో నా తండ్రి, అట్టి బిడ్డలను ఈ వాక్యం చేత వెలిగించి వారిని ధన్యులుగా మార్చి మీరు మహిమ పొందమని మా రక్షకుడు నీ కుమారుడు యేసుక్రీస్తు వారి నామములో ప్రార్థన అడుగుతున్నాం తండ్రి, ఆమేన్. మీ అందరికీ నా హృదయపూర్వక వందనములు, ధన్యవాదాలు.